హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు అయితే సర్వేలో జాయిన్ అయిన తర్వాత ఐదో రోజు అండి. గణపవరం పంచాయతీలో ఈ రోజుతో లాస్ట్ రోజు అనమాట. ఈ రోజు అయితే గ్రామ సభ జరిగింది. గ్రామ సభ జరిగిన తర్వాత ఇంటికి వచ్చేసేస్తామా లేదా మళ్ళీ వేరే ఊరు వెళ్తాం అనేది ఇంకా క్లారిటీ అయితే తెలీదు. అక్కడికి వెళ్ళినాకైతే తెలిసిద్దండి. ఈలోపు నేను అక్కడికి వెళ్ళాలి కాబట్టి వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పిల్లలకు కూరలు అయితే సరిపోవట్లేదండి, అంటే సాయంత్రం అయిపోతుంది కదా, అందువల్ల అయితే రెండు కూరలు వండాల్సి వచ్చింది. బెండకాయ ఫ్రై, బంగాళదుంప అనమాట. వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏది నచ్చితే ఏం తినాలనుకుంటే అదైతే తింటారనమాట. టైం వచ్చేసరికి ఎనిమిది అయిపోయింది. రెడీ అయిపోయాంలేండి, ఏం లేదు, బాక్స్ పెట్టుకోవాలి. రాత్రి అన్నం మిగిలిపోయింది, ఇది నేను తినేసేస్తాను, మీరు వేడి అన్నం తినండి, సరేనా? ఇంకా అనిల్ విషయానికి వచ్చేసరికి అనిల్ అయితే కారుకి వెళ్ళిపోయాడండి, లేడు, పొద్దున్నే వెళ్ళిపోయాడు. తనని చూపించడం కుదరలేదు. మీరు ఎక్కువగా ఏ కూర తింటారు?
నేను కూర నేను ఇది తింటా.
బెండకాయ.
నువ్వు దుంప తింటావా? మా ఆడబెట్టి కొడుకు వచ్చాడండి. శాండీ, శాండీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పరా.
హాయ్ హాయ్ హాయ్
అన్సి, అన్సి కనపడదు, నేను చూపిస్తా.
హాయ్.
అన్సి, అన్సి ఒకసారి ముగ్గురు చెప్పండి.
హాయ్ హాయ్.
కూర్చోండి, నేను అన్నం తీసుకొస్తాను, అన్నం తిందరు, కూర్చోండి.
ఇటు నువ్వు ఏంటది? ఎత్త
ఉంటారా? మీ నాయనమ్మ ఇంటికి వెళ్ళిపోతారు మీరు?
నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం.
అన్నం తిన్నాక అప్పుడు వచ్చేసేస్తారు మరి.
ఎప్పుడు?
ఇప్పుడు నాయమ్మ పోతారమ్మా, అన్నం తిన్న తర్వాత వెళ్ళిపోతారా?
ఉమ్.
నాయమ్మ అక్కడ దాకా వచ్చేసేది.
ఉమ్.
మా
ఇప్పుడు శాంతి పెడక తింటానంట.
బెండకాయ తింటావా? సరే, అది కొంచెం ఇది కొంచెం తిను. శాండీరా, రెండు అయినా నీకు ఒక ఒకటి తిన్న తర్వాత ఇంకోటి వేసుకుంటావా? ఫస్ట్ ఏమైనా బెండకాయ, ఇది తిన్న తర్వాత మళ్ళీ దుంప వేసుకో, సరేనా? సీతారా, నీకు బెండకాయగా
నాకు కొంచెమే.
దీని మీద మూతేదమ్మా. నువ్వు రానిసీరా అమ్మ, ఇది పడతలేదుగా,
ఏది
బాక్స్ ఎత్తు అయ్యి ఉండిద్ది. అదే కోపగిన్ని పట్టిందా?
పడతల్లా.
గట్టి
మరి కూర ఎట్టుంది అన్నాడు పెద్దలు చెబుతారు.
కూర ఎట్టుందిరా?
అబ్బో అబ్బో ఓరే, నాది కాపీ కొట్టేసాడు వీడు.
సూపర్ మా
అంటే నీకేమైనా
నాకు బెండకాయ.
మా ఇజ్జడు సూపర్.
మా సూపరా? తినండి, పొట్టనండి తినండి.
నేనైతే అన్నం తినడం అయిపోయిందండి, రెడీ అయిపోయాను. వాళ్ళదైతే అవ్వలేదు, అందువల్ల వాళ్ళైతే నేను తీసుకెళ్ళట్లేదు. మీరు నిదానంగా జాగ్రత్తగానే తిని, అనేదైంది వీళ్ళది అవ్వలేదుగా, మీరు తిని జాగ్రత్తగా రోడ్డు అంటే వెళ్ళండి, సరేనా?
నాది అయిపోయింది కూడా అక్కడ.
హలో సిరి సిరి సిరిగా సిరి వాడు వచ్చేసాడు. అంచి సితారా శాండి, సరేనా? బాయ్ బాయ్. అమ్మ నేను మంగలేకపోతున్నా, ఇప్పుడే అన్నం తిన్నానుగా. ఓ చక్కని తల్లి.
బాయ్ మా.
బాయ్
కట్టి కట్టి
బాయ్,
బాయ్
కట్టి
జాగ్రత్త.
బాయ్. కచ్చేపా
మా బాయ్.
బాయ్ రాసండి.
తొందర రావు.
సరే కానీ అరే ఒక ముద్దు పెట్టరా నువ్వు కూడా. ఊరు బాబు ఊరు బాబు. ఇంకైతే వచ్చేసామండి. వాళ్ళిద్దరు అయితే రావట్లేదంట. ఇద్దరు మేడమ్స్ ఉన్నారు కదా యాజుల వాళ్ళు, వాళ్ళకి అక్కడ ర్యాలీ జరుగుతుందంట యాజుల్లో, మొన్న మాకు జరిగినట్టు. అందువల్ల అయితే వాళ్ళిద్దరు రాలేదు. ఈరోజు మా గ్రామ సభకు మేమే ఉన్నాం అనమాట. సార్ అయితే కింద ఉన్నారండి. Hello Lavanya, hi. Lavanya madam sorry, hi.
అదేవిధంగా మన గ్రామంలో మొత్తం ఏడు వందల నలభై నాలుగు జాబ్ కార్డులు అనేది మంజూరు చేయడం జరిగింది. ఇందులో ఐదు వందల ఈ ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల నాలుగు జాబ్ కార్డులు మస్టర్ వెరిఫికేషన్ చేయాలండి, చేయట్లేదు. సెవెన్ రిజిస్టర్స్ అనేది నిర్వహించాలి. నా పనులు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వంద రోజుల పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారా? రోజ్గార్ దివస్ అనేది ప్రతి నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవాలి.
ఝాన్సీ మేడం, ఏమి బిజీగా చేస్తున్నావు వర్క్?
ఇవాళ సైన్ చేసిన వాళ్ళ పేర్లు రాయాలి ఇక్కడ.
చాలా వర్క్ బిజీ చేసేస్తున్నావే గవర్నమెంట్ జాబ్ని.
అమ్మ అంత లేదు అమ్మ, నువ్వు సంతకం పెట్టి ఇక్కడ. సర్వే అయితే అయిపోయిందండి. రోడ్డు మధ్యలో నడుచుకుంటా వెళ్తా వెళ్తాంగా ఉండగా మాకు పక్కనే మామిడి తోటలు అయితే ఉన్నాయన్నమాట. మామిడి తోటలు అలా ఉన్నాయి అని చెప్పానని రోజు చూసుకుంటూ వెళ్తున్నాం. కాకపోతే కొనడానికి తినడానికి అన్నట్టు, కొనడానికి ఏమో డబ్బులు లేవు, తినడానికి ఏమో కాయలు లేవు అనమాట. ఎలా అయినా సరే లాస్ట్ రోజు మామిడికాయలు అయితే కొనాలని చెప్పని నేను అనుకున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇటు నుంచి నడుచుకుంటూ అయితే మేమైతే వెళ్ళమన్నమాట. తీరా కాయలు కొందామని చెప్పి నేను వచ్చే కవర్లో రెండు కవర్లు కవర్లో కాయలు కూడా వేయించుకున్నాం. తీరా ఈ విషయం ఏంటయ్యా అని చెప్పానంటే తాతయ్య దగ్గర ఫోన్పే అయితే లేదంట, డబ్బులు అయితే అడుగుతున్నాడు. ఆల్రెడీ ఇటు నుంచి రోడ్ సైడ్ నుంచి బళ్ళు వెళ్తుంటే వెళ్ళే బళ్ళు కూడా ఆపి ఫోన్పే ఉందామని చెప్పని అడిగాము, చేతికి డబ్బులు ఇస్తారని చెప్పానని. కానీ వర్కౌట్ అయితే అవ్వట్లేదు. ఆ కాయలు తినాలని రాసి పెట్టుంటే ఎలాగైనా తినగలుగుతాం, బహుశా లేదనుకుంటా, చూడాలి. వీలైతే తీసుకెళ్ళడానికి కుదిరిద్ది, లేకపోతే లేదనమాట. తాతయ్య సరే కొంటాం తర్వాత సంగతి తర్వాత. ఇది కొనే బేరం కాదులే, ఆ కొనే బేరం కాదు, తింటా తింటానికి ఒక కాయ అన్నా ఇవ్వు.
కొనే బేరం కాదంట.
నీకు దండం పెడతా పోమ్మా, నాకు తలకాయ నొప్పి.
చే
నీకు దండం పెడతాను.
దండం పెడతాడు నాకు, కాయలు ఏమని వదలతలేదు ఆయన, నేను ఆయన ఫోన్ పే లేదంటున్నాడు. అయ్యా స్వామి, కాయ ఎత్తాడంటవా? తెస్తున్నాడు తెస్తున్నాడు. Thanks తాతయ్య. ఒక కాయతో పాటు ఒక కవర్ కడువు,
ఇంకా
కాయతో పాటు కవర్ కడువు అంటున్నా.
ఫ్రెండ్ వచ్చి పోతుంది. వంద వంద రూపాయలు జరగొడుతున్నా, యాభై రూపాయలు జరగొట్టకుండా నేను సంబంధం కాదు ఎక్కువ.
Thanks తాతయ్య. నా దగ్గర నిజంగా డబ్బులు చేతిలో లేవులా తీసుకునేదాన్ని.
నువ్వు లేని బేడమే రోజు ఆడుతున్నా.
అబ్బా లేని బేరం అంట. లాస్ట్ రోజు తీసుకుందామని కొంటలా. మా ఆయన పేరు అనిల్ కుమార్. పెదందనం తెలుసా? పెదందనం
నువ్వా?
జోగి సుబ్బారావు తెలుసా?
సుబ్బారావు
జోగి సుబ్బారావు ఆ మా ఆయన వాళ్ళ తాతయ్య. నేను నీ దగ్గరకు వచ్చి మామిడికాయలు కొనపోతే నేను పెదందనం కోడలనే కాదు, సరేనా? నువ్వు బాధపడొద్దు, నేను వచ్చి నీ దగ్గర కాయలు కొంటా అంటున్నావుగా, కొనే బేరం కాదని.
బాగా.
ఏం బాధ వద్దు, నా కవరా అట్టే అట్టే కట్టి పెట్టు, నేను వచ్చి కొంటా. సరే ఇందా అంతే ఉంచు, కుళ్ళు పైన అంతే ఉంచు.
ఆ రెండు కవర్లు అంతే ఉంచు. ఇది ఆటో వల్ల
మేము డబ్బులు లేవని నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే ఆటో దగ్గర ఒక ఆయన అయితే, అంకులు రెండు వందలు ఫోన్ పే చేస్తాము, డబ్బులు ఉంటే ఎవరా అని చెప్పి అంటే ఉన్నాయి అని చెప్పి అన్నాడు. అందువల్ల అయితే మరలా తిరిగి తాతయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాము. పాపమని ఆ కాయలు కానీ మేము ఆయన దగ్గర కొనేసైతే ఆయన కూడా పెందలాడి ఇంటికైతే వెళ్ళిపోతాడు అనమాట.
డబ్బులు వెళ్తాను, డబ్బు లేదంట. అదే
లేదు ఆ నిజంగానే
నీకు రాసి పెట్టండి తాతయ్య.
ఇక్కడ చాలా తోటలు ఉన్నాయండి వరుసగా. ఆ అదిగో కనపడుతున్నాడు కదా ఆ అబ్బాయి, కాయలు అయితే కోస్తున్నాడు. ఆ తాతయ్య దగ్గరకు అయితే వచ్చాడు, ఫోన్ పే చేస్తాను డబ్బులు ఇవ్వండి అని చెప్పాను నన్ను అడిగితే ఫోన్ లేదు ఫోన్ పే లేదని చెప్పాను నేను వెళ్ళిపోయాడు. మేము ఆటో దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత రెండు రెండు నేను ఇస్తాను, రెండు కాయలు ఇక్కడ తీసుకుందరని చెప్పాను అని అయితే అంటున్నాడు. కానీ అలా తీసుకోవడం తప్పు కాబట్టి మేము తాతయ్య దగ్గరికే వచ్చామన్నమాట. కొనే బేరం కాదన్నాడు. తాతయ్య రియాక్షన్ చూడాలి ముందు. డబ్బులు లేవు రేపు ఇస్తాం ఇవ్వమను, డబ్బులు లేవు రేపు ఇస్తాం ఇవ్వు.
పండు అంటున్నాడు.
ఇవ్వా ఇస్తాం ఇవ్వా? ఇవ్వు మరి, ఇవ్వు డబ్బులు ఇక తెచ్చాములే ఇవ్వు.
కొనే బేరం కాదన్నావు తాతయ్య, కొనే బేరమా కాదా?
డబ్బులు
యాభై రూపాయలు ఇయ్యి. అబ్బా అసలు ఇది చీటింగ్ అసలు. ఇదిగో మీ ఇందాక ఇక్కడికి వచ్చిన అబ్బాయి అంటున్నాడు మా దగ్గర కొనండి అంటున్నాడు. మేమెందుకు కొనుక్కుంటాం? మేము మోసం చేయమట, మాకొద్దు.
మేము మోసం చేయం, మేము మోసం చేసే రకాలం కాదు.
రామ్మారా.
నువ్వు రెండు కాయలు తీసి పెట్టండి.
మామిడికాయలు కొనటం అయితే అయిపోయిందండి. ఇవిగోండి తోటలో మొన్న వర్షాలు పడటం వల్ల అయితే మామిడికాయ పచ్చడి అయితే పట్టలేకపోయాను. ఎందుకంటే అప్పుడే పడితే పచ్చడి నిలవదని చెప్పానని అన్నారు. అందువల్ల అయితే ఈ సంవత్సరం మామిడికాయ పచ్చడి ఇంకా పట్టలేదు, లేట్ అయిపోతుంది. పట్టలేనేమో అని కూడా ఒక పక్కన భయంగా కూడా ఉంది. వీలైనంత త్వరగా ఈ మామిడి తోటలు ఏవైతే ఉన్నాయో ఇక్కడికైతే రావాలన్నమాట. రోజు ఎలంగానే పిల్లలు సంచులు తీసి దేవులాడుతున్నారు, ఏం తెచ్చమ్మా ఏం తెచ్చమ్మా అని. ఈరోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు తినడానికి బ్యాగ్ నిండా మామిడికాయలు అయితే తీసుకెళ్తున్నాను అనమాట. చూడాలి వాళ్ళ రియాక్షన్ ఎలంగానే. ఇంటికైతే వచ్చామండి. ఒకళ్ళ మీద ఒకళ్ళైతే వంతులు వేసుకుని సాడీలు అయితే చెప్పుకున్నారు, గిల్లుకున్నాయి, గిచ్చుకున్నాయి, ఏడ్చినాయి. ఒకళ్ళ మీద అయితే వాళ్ళు చెప్పుకున్నారు అనమాట. వీళ్ళు సరదా ఇచ్చిన తర్వాత అయితే వీళ్ళ కోసం మామిడికాయలు తెచ్చాను అనగానే ఎక్కడ వాళ్ళు అక్కడైతే సైలెంట్ అయిపోయారు అనమాట. మామిడికాయలు ఎవరికి కావాలి?
నాకు
నాకు.
మామిడికాయలకి ఎక్కడ ఉంది?
మామిడికాయలకేనా? రోజు బ్యాగ్ దేవులు ఆడుతున్నారు కనుక మీకోసం ఇవాళ ఎట్టయినా కొనుక్కు రావాలని కొనుక్కొచ్చాను.
నువ్వు మామిడికాయలు కొనుక్కొస్తావని నాకు తెలీదు.
తెలీదు, అందుకే సర్ప్రైజ్ సర్ప్రైజ్.
నువ్వు చెప్పా
బాగుందా? ఇది పట్టుకున్నాను.
సర్ప్రైజ్ భలే
ఇవ్వండి కాయలు చూపిస్తాను అనండి.
ఇది పండ్ల నేను పట్టుకుంటున్నాను.
నువ్వు రెండు కాయలు పట్టుకో పట్టుకో, నువ్వు రెండు కాయలు పట్టుకో.
అంతక నువ్వు రెండు కాయలు, నువ్వు రెండు కాయలు.
అని చిన్న ప్లేట్ ఆడబెట్టు, రెండు కాయలు పట్టుకో.
ఆరు
చూపిండి ఎన్ని కాయలు మొత్తం?
ఆరు
ఆరు కాయలు. ఇందాక మీరు మీ నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారేమోనని నేను అక్కడికి వెళ్ళా. అక్కడికి వీళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, ఆడు రెండు కాయలు ఇచ్చాడు టిల్లుగాడికి. మొత్తం ఎన్ని కాయలు?
ఆరు ఎనిమిది.
ఆరు రెండు ఎంత?
ఎనిమిది
ఆరు రెండు ఎంత?
తొమ్మిది.
తొమ్మిదా? అదండి సంగతి. ఆరు రెండు ఎనిమిది కాయలు అయితే ఇచ్చారు. నాతో పాటు చెల్లి ఉంది కదా, అమ్మాయి నేను ఇద్దరం కలిపి రెండు గుట్టలు ఉన్నాయి, కలిపి రెండింటి మీద నూట యాభై రూపాయలు ఇచ్చి అయితే తీసుకున్నాం అనమాట. ఎక్స్ట్రా ముందు డబ్బులు లేవనుకున్నాం కదా, అందువల్ల రెండు కాయలు ఇచ్చాడు కదా, చెరో కాయ పంచుకున్నాం. అందువల్ల నాకు ఎనిమిది కాయలు, తనకు ఎనిమిది కాయలు అయితే రావడం జరిగింది. అర్థమైంది ఇప్పుడు? ఇవి టోటల్ వచ్చేసరికి ఇద్దరం చెరొక డెబ్బై ఐదు రూపాయలు, నూట యాభై కదా, చెరో డెబ్బై ఐదు అనమాట. ఇందులో కడిగి పోసేస్తా.
ఒక్కసారి మీరు వెళ్ళి చేతులు కడుక్కొచ్చుకోండి సింక్ దగ్గరికి వెళ్ళి. సింక్ ఎక్కడే ఉంది.
నేను నేను ఫ్రెష్ అయ్యా.
కొంచెం పచ్చిగానే ఉండేలాండి, రేపటికైతే పండిపోతాయి. కాకపోతే బొప్పాయి సపోటా
బొప్పాస్ కోళ్ళు కూడా రేపు అయ్యిందంటే సపోర్ట్ కాయలు కూడా రేపు పడిపోతాయి. మళ్ళీ
అంటే ఇన్ని కాయలు వాస్తవంగా అయితే రావులండి. బయట ఐదు కాయలు ఆరు కాయలే పెడుతున్నారు. పెద్ద ఆయన ఇచ్చాడు తాతయ్య, పాపం ఫ్రీగా కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు కదా.
పండింది పండింది. అయితే నువ్వు తెచ్చిన పండులేమా, నువ్వు తెచ్చిన పండ్లే పండు నీయే. అయితే మా మాకు బాగా సర్ప్రైజ్ ఇచ్చామ్మా నువ్వు.
బాగుందా సర్ప్రైజ్?
బాగుంది.
శాండీ ఏందిరా మాట్లాడవా?
నిద్ర వస్తుందండి.
నిద్ర వస్తుందా?
దీన్ని చూడగానే
తినాలనిపిస్తుందా? ఎట్టా ఎట్ట తింటా? ఎట్ట తింటారా?
నిద్ర వచ్చేస్తుంది. ఓటాన్ని మారుతుంటారు.
తింటా ఉండు. తీసుకోండి, మీరు కూడా తీసుకోండి. కాయలు ఎట్ట ఉన్నాయి? బాగున్నాయా? తోటలో కాయలు అయ్యి. ఇది తినండి, మళ్ళీ కోస్తా. బాగుందా కాయ?
మా మా నువ్వే తిని చెప్పాలి బాగుంది బాగాలేదు.
బాగుందా?
బాగుందా?
నీ కాయ బాగుందా? నీ కాయ కూడా
నిన్న ఫస్ట్ కోసం కాయలు
రెండు బాగున్నాయి. అది తిన్నా అని తిను.
ఫస్ట్ కోసింది.
ఇది ఫస్ట్ వచ్చింది, కొంచెం ముగ్గింది గోకమ్మ. అదండి సంగతి. పిల్లలైతే హ్యాపీ. హ్యాపీనా?
హ్యాపీ.
హ్యాపీయా? హ్యాపీయా? మీ అమ్మకి ఏం చెబుతారు? అత్త ఏం తెచ్చిందంటే మాటలు చేతావా? అదండి సంగతి. పొద్దు నుంచి అయితే ఇలా గడిచిపోయింది. తిరిగి తిరిగి తిరిగింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వీళ్ళతో గడిపేది ఒక ఎత్తు అనమాట. ఆయన గారు కూడా ఉంటే ఇంకా బాగుండేది. అనిల్ అయితే ఇంకా రాలేదండి, వస్తా ఉన్నాడంటే ఫోన్ అయితే చేశాను అనమాట. ఆయన గారు వచ్చిన తర్వాత ముగ్గుని అయితే ఇదో ఇదో ఉంది, అప్పుడు గట్టిగానే ఉంది. ఏదో ఒక కాయ అయితే కోసిస్తానమాట, లేదంటే పొద్దున్నే తింటాడే తను కూడా. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నూరేళ్ళు ఫోన్ చేస్తున్నాడు అనిల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.